Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. గుండాల మండల కేంద్రంలో ఆలయ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల అయిలయ్య గారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం కేంద్రంలో శివాలయ వేణుగోపాల స్వామి ఆలయాల ధ్వజస్తంభ ప్రతిష్టాపన, ఆంజనేయ స్వామి విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల అయిలయ్య గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయాల్లో స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ధ్వజస్తంభం వద్ద పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. తెలంగాణ రాష్ట్ర ఆలేరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ పూజలలో వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కళ్యతంత్రం ఓం దివ్యం దివం. శ్రీధరం.
ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, నమః, నమః.
తప్పకుండా చేస్తాం. ఓకే. సపుల్ చేయి, సపుల్ చేయి.